Rangareddy జిల్లా యాచారం మండలం నందివనపర్తి గ్రామంలో నాలుగో విడత పల్లె ప్రగతిలో భాగంగా ఆరవ రోజు గ్రామ సర్పంచ్ కంబాలపల్లి ఉదయశ్రీ ఆధ్వర్యంలో ఎంపీడీఓ మమతాబాయి పనులను పరిశీలించారు. వైకుంఠధామాలు, నర్సరీని, పల్లె ప్రకృతివనం, కంపోస్ట్ యార్డ్ పరిశీలించారు. వాడవాడా తిరిగి అన్ని వార్డులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మూడేండ్ల గోవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ రజిత రాజునాయక్, గ్రామ ప్రత్యేక అధికారి పల్లవి, మండల ప్రత్యేక అధికారి జంగారెడ్డి, గ్రామ కార్యదర్శి లింగం, వార్డు సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాలువలన్నీ కూడా శుభ్రం చేయడం, అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటర్నల్ రోడ్లు, అలాగే ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్కి వెళ్ళేటువంటి విలేజ్ల రోడ్ల మీద కూడా అంతటా అవెన్యూ ప్లాంటేషను ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసేటట్టుగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ప్ర గ్రామాల్లో మేము మండల స్పెషల్ ఆఫీసర్గా ఏపీడి ఏపీడీ గారు, అలాగే ఎంపీపీ సుకన్య గారు, సర్పంచ్ గారు ఉదయశ్రీ గారు, అలాగే ఎంపీటీసీ గారు, స్థానిక ఎంపీటీసీ రజిత గారు, ఇంకా ఇక్కడ వార్డు మెంబర్లు, తర్వాత పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు, ఉప సర్పంచ్ వాళ్ళందరూ కూడా వాళ్ళ అందరూ ఉప కోఆప్షన్ మెంబర్స్ అందరూ కలిసి ఈ ఈరోజు ఇక్కడ నందివర్తి వనపర్తి గ్రామం అంతా కూడా సందర్శించడం జరిగింది. శ్మశాన వాటిక సందర్శించాము. అలాగే అదేవిధంగా అక్కడ నర్సరీ కూడా సందర్శించడం జరిగింది. మొక్కలన్నీ కూడా ఆరు మొక్కలు ప్రతి ఇంటింటికి ఇచ్చేట ఇచ్చేటట్టుగా వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఇది లాస్ట్ ఇయరు అంటే ఫిబ్రవరి ఫోర్టీన్ ఫిబ్రవరి సెవెంటీన్త్న కేసీఆర్ పుట్టినరోజు నాడు ఇక్కడ ఈ గ్రీన్ ఛాలెంజ్ కింద మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు చాలా చిన్న మొక్కలు ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా మంచిగా ఎదిగి చాలా మాకు కూడా చాలా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. పక్కన పల్లె ప్రకృతి వనాలు కూడా అక్కడ రకరకాల మొక్కలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా ఖచ్చితంగా పల్లె ప్రకృతి వనాలు, అలాగే రోడ్ల సైడు పెట్టేటువంటి మొక్కలు అన్నీ కూడా పూర్తిగా మొత్తం అంతటా కూడా హరితంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాము. అన్ని గ్రామాలు సంబంధించిన సర్పంచులు కానీ, లోకల్ ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అంతటా కూడా స అందరూ సమన్వయం చేసుకొని పాటించినట్టయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం అన్నీ కూడా పల్లె ప్రగతిలో పరిశుభ్రంగా అలాగే హరితంగా అవడానికి అవకాశాలు ఉంటాయి.
మేడం, డంపింగ్ యార్డ్ ఒకటే చూసిరా, మన విలేజ్లో వార్డ్స్ తిరిగారా?
వార్డులు వాళ్ళు కూడా తిరగడం జరిగిందండి. పరిశీలించడం పరిశీలించడం చేశాము. అంటే ఏ విధంగా డ్రైనేజెస్ క్లీన్ చేశారు, అక్కడ కొంతమంది గ్రామస్తులు కూడా డ్రైనేజ్ సమస్యలు కొన్ని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఇంటింటికి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడ వాడినటువంటి వా నీళ్లు అదే అదే ఇంటి ఆవరణలో మొత్తం ఆ- ఆ ఇంకడం వలన మనకి డ్రైనేజీ సమస్య కూడా తీరేటువంటి అవకాశం ఉంటుంది. మనకి ఉపాధి హామీలో ఈ రకంగా వ్యక్తిగత ఇంకుడు గుంతలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే దీని మీద ప్రజలకు ప్రత్యేకంగా అవగాహన కల్పించవలసిందిగా కార్యదర్శి గారిని చెప్పడం జరిగింది. ఆ విధంగా మన ప్రతి గ్రామంలో కూడా ఈ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ డ్రైనేజ్ సమస్యలు సాల్వ్ అవుతాయండి.
మేడం, మీరు వార్డులలో తిరిగిరా మేడం? ఏ వార్డులైనా ప్రాబ్లం ఫేస్ చేశారా?
అంటే ఒక వార్డులో అంటే పందులు ఎక్కువగా ఉన్నాయని వాళ్ళు మాకు దృష్టికి తీసుకురావడం జరిగింది. వారికి వేరే రకంగా ఏదన్నా లైవ్లీహుడ్ ఆల్టర్నేటివ్ ఏదన్నా చూపించి అది పూర్తిగా సమస్య పరిహారం అయ్యేటట్టుగా కృషి చేస్తున్నాము. వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించడం జరిగింది. వాళ్ళు కూడా కొంతవరకు సమ్మతించడం జరిగింది. ఫర్దర్గా మనకి వాళ్ళు మహిళా సంఘాల్లో ఉన్నారు కాబట్టి శ్రీనిధి లోన్ నుంచి వాళ్ళ- వాళ్ళకి ఏదన్నా లైవ్లీహుడ్ కింద ఏదైనా వేరే ఇంకేదన్నా ఉమ్, వ్యాపారం చూపించి వాళ్ళ లైవ్లీహుడ్ చూపించి అది పూర్తిగా ఆ, తీసేటట్టుగా సూచించడం జరిగిందండి.
మేడం, పందుల కోసం మన గ్రామ పంచాయతీ నుంచి ఏమైనా నోటీసులు ఇచ్చారా?
చాలా సార్లు ఇచ్చాం.
ఆల్రెడీ నోటీసులు ఇచ్చారండి, చాలాసార్లు ఇవ్వడం జరిగింది.
ఆ నోటీసులకు ఏమైనా స్పందించారా మేడం? గ్రామ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా మాకు స్పందించారా మేడం పందులు?
ఇప్పుడు అంటే ఆల్రెడీ పది రోజు
ఇచ్చిన కొన్ని రోజులు మాత్రం వన్ వీక్ అట్లా రాకుండా, ఒక వన్ మంత్ రాకుండా చూసుకున్నారు మేడం.
ఉమ్.
మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
ఓకే, అదే అందుకోసమనే ఇది దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళకి ఈ మహిళా సంఘాల శ్రీనిధి నుంచి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదన్నా చూపిస్తే ఈ వృత్తి మన వాళ్ళ పర్మనెంట్గా మానేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళకి సూచించడం జరిగిందండి.